తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి MLA అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గ్రామాల్లో ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ దళితుల్ని డోర్ డెలివరీ చేసిన వ్యక్తులను వెంట తిప్పుకుంటూ దళితులను కించపరిచే విధంగా వ్యవహరించిన జక్కంపూడి రాజా ఈ రోజున దళిత వాడలో తిరుగుతూ ఎవరికన్నా విగ్రహాలు కావాలనుకుంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని, మీ ప్రలోభాలకు దళితులు లొంగే ప్రసక్తే లేదని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దళితుల పట్ల జరిగిన అవమానాలను, అన్యాయాలను ఈ సైకో పాలనలో పూర్తిగా సరిచూశారని, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా ప్రభుత్వం ఏర్పడిన ఎమ్మటే దళితులకు ప్రాధాన్యత ఇస్తారని అన్నారు.
వెళ్ళి నేను బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహాలు పెడతాను, లేదంటే బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు పెడతానని చెప్పి పేట పేటలకి కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని అబద్ధపు హామీలు, అందరినీ కొనేసానని చెప్తున్నారు, అందరూ మా వాళ్ళు అని చెప్తున్నాడు, ఎవరినెవరినో కలిసి ఎంగిలి చేసి వదిలేస్తున్నాడు. కాబట్టి దానికి పడ్డానికి గత ఎలక్షన్లో ఏదో జరిగింది, కానీ ఈ ఎలక్షన్లో తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. పూర్తి స్థాయిలో ప్రజలకి జక్కంపూడి జీవితం ఎలాంటిది, జక్కంపూడి అనేవాడు ఎలా ఉంటాడో, జక్కంపూడి ఏ విధంగా మోసగిస్తాడు అనేది, ఎంతటి మోసగాడు అనేది పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమైంది. కాబట్టి రాజానగరం నియోజకవర్గంలో ఖచ్చితంగా జక్కంపూడి ఓడిస్తారు. ఈ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నేను ప్రతి పేటకి కూడా ఈ 4.5 ఏళ్ళు ఏమి చెయ్యింది, ఇప్పుడు ప్రతి దళిత పేటకు కూడా అంబేద్కర్ విగ్రహం కావాలా, బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహం కావాలా, మీకు విగ్రహాలు కావాలి ఇస్తానని చెప్తూ ఈవేళ మళ్ళీ పేటల్లోకి వెళ్ళి కూడా తిరగడం జరుగుతుంది. అంటే ఇంతకాలం ఈ దళితుల యొక్క విధానం ఏమైపోయింది, దళితులు ఏమైపోయారో కానీ పట్టించుకోకుండా దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన భుజాన్ని ఎక్కించుకుని తిప్పే వ్యక్తి, దళితుల్ని చంపేసి డోర్ డెలివరీకి తీసుకెళ్లి ఇచ్చిన వ్యక్తి, ఇక్కడ రాజనగరం నియోజకవర్గం తీసుకొచ్చే సన్మానాలు చేసిన వ్యక్తి, ఒక దళితుడికి గుండు కొట్టించినటువంటి వ్యక్తి ఈరోజు రాజా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.